వరంగల్ జిల్లాలోని కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు వైభవంగా జరుగుతున్నాయి. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీ సంఖ్యలో వస్తున్నారు. వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. అందులో భాగంగానే భక్తులకు చికిత్స అందించేందుకు వైద్య శిబిరాలను ఏర్పాటు చేశారు. పుష్కరాలకు వచ్చేవారు అస్వస్థతకు గురైనా వైద్య శిబిరాలను సంప్రదించాలంటున్న జిల్లా DHMO మధుసూదన్తో మా ప్రతినిధి రవిచంద్ర ముఖాముఖి.
కాళేశ్వరం త్రివేణి సంగమంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులు పుణ్యస్నానాలు చేస్తున్నారు. అలాగే ఇక ఎవరైనా భక్తులు అనారోగ్యం బారిన పడితే వారికి అందించే వైద్య సేవలు ఎలా ఉన్నాయి, అలాగే మొత్తం ఇక్కడ ఏ విధంగా వైద్య సేవలు కొనసాగుతున్నాయి అన్నది జిల్లా DMHO Madhusudan గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఎన్ని మొత్తం క్యాంప్స్ ఇక్కడ ఏర్పాటు చేశారు?
సరస్వతి పుష్కరాల సందర్భంగా మనము 15 నుంచి మొదలుకొని 26 వరకు టోటల్గా 11 క్యాంపులు అరేంజ్ చేశాము. ఒకటి మెయిన్ క్యాంపు, 10 ఏమో పెరిఫెరల్ క్యాంప్స్. పెరిఫెరల్ క్యాంప్స్లలో మెయిన్ ఘాటు, VIP ghat, parking ఏరియాలు 3, అదేవిధంగా హరిత హోటల్, బస్ స్టాండ్లో ఒకటి, టెంపరీ బస్ స్టాండ్లో ఒకటి, ఇంకా మన టెంపుల్ సైట్లో 2. ఈ టోటల్గా 11 క్యాంపులను మనం అరేంజ్ చేశాము. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి సిబ్బందిని, ఫీల్డ్ స్టాఫ్ను అందరినీ పెరిఫెరల్ క్యాంప్స్లో పెట్టడం, మెయిన్ క్యాంప్లో డాక్టర్లను 3 షిఫ్ట్లుగా పనిచేసే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. అదేవిధంగా మా దగ్గర ఉన్నటువంటి జీజీహెచ్, అదేవిధంగా ఎంజీఎం నుంచి కూడా కొంతమందిని తీసుకోవడం జరిగింది. ఇతర జిల్లాల నుంచి పారామెడికల్ స్టాఫ్ను కూడా మనం స్టాండ్ బై, ఎందుకంటే జనం పెరుగుతున్నారు కాబట్టి మనం రెడీ చేసుకోవాలనే ఉద్దేశంగా వాళ్ళని కూడా డిప్యూట్ చేసుకున్నాము. అవసరమైతే వాళ్ళని కూడా త్వరలో రప్పించుకోవడం జరుగుతుంది. ఇప్పటికీ పెరిఫెరల్ క్యాంపులలో 1500 మంది ఓపీ నిన్న చూడడం జరిగింది. ఇవాళ హెడ్ క్వార్టర్లో మనం 200 వరకు చూడడం జరిగింది. ఇన్పేషెంట్స్ కూడా మనకి ఒక 15 to 20 inpatients కూడా, ముఖ్యంగా కన్వల్షన్స్ మీద ఎండ వడదెబ్బతో గురైన వాళ్ళు, ఇంకా అదనంగా తేలుకాటు కూడా గురైనటువంటి ఇవాళ చూడడం జరిగింది. రోడ్ సైడ్ వచ్చినప్పుడు డెఫినెట్గా డిస్టెన్స్ బాగా ఉంది కాబట్టి ఎండ తగ్గినప్పుడు మాత్రమే తిరగడం బెటర్. అంటే మార్నింగ్ 11 నుంచి 4 మధ్యన కొంచెం జన సాంద్రత తక్కువగా ఉంటే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. అయినప్పటికీ జనాలు ఎక్కువగా ఆ టైంలో ఉండడం వల్ల కొంతమంది పడిపోవడం VIP ghat నుంచి మేము ట్రీట్ చేశాము. బట్ ఏది ఏమైనప్పటికీ అన్ని ఏరియాలను మేము ఎప్పటికప్పుడు రెడీ అవుతూ ఇతర డిపార్ట్మెంట్స్ తోటి, రెస్క్యూ టీమ్స్ తోటి కూడా మేము కాంటాక్ట్లో ఉన్నాము. అదేవిధంగా 5 అంబులెన్స్లను కూడా పెట్టాము. 108 అంబులెన్స్లు 5, ఒకటి అడ్వాన్స్ లైఫ్ సపోర్ట్ కింద ఒక వెహికల్ పెట్టడం జరిగింది. ఏ ఇష్యూ ఉన్నా కూడా మేము వెంటనే రెస్పాండ్ అవుతున్నాము. ఒక చిన్న ఫ్రాక్చర్ కేసు కూడా వచ్చింది, అది బాగానే ఉంది. మనం మహదేవ్పూర్ నెక్స్ట్ రెఫరెన్స్ అంటారు, అక్కడ ఆల్ స్పెషాలిటీస్ని మనం పెట్టడం జరిగింది.
ఎండ కారణంగా ఎక్కువ మంది డిహైడ్రేట్ అవుతూ ఈ ఘాట్ ఏరియాలో చాలా మంది అలా కూర్చుండిపోతున్నారు సార్. సో మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేస్తే బాగుంటుందండి.
మీరు అన్నది అందుకనే రివర్ బ్యాంకులలో మనం క్యాంప్స్ పెట్టాము. అంతకుముందు మనం ఒడ్డు పైన పెట్టేది, ఇప్పుడు రివర్ బ్యాంకులలోనే మీరు చూసినట్టయితే అక్కడ క్యాంప్స్ ఉంటాయి. అది వాళ్ళతో పాటు అక్కడ ఆశాలం పెట్టి ప్లెంటీ ఆఫ్ ORS packets, ఏంటంటే 5 లక్షలకు పైగా ORS ప్యాకెట్లు మేము తెప్పించి పెట్టాము.
ఎంతంటే అంత మనము ఓఆర్ఎస్ ఇవ్వడానికి లీటర్ బాటిల్లో కలుపుకొని వాళ్ళు తాగినట్టయితే ఆ కూల్ డ్రింక్ మిగతా డ్రింక్స్ల కంటే ఇది బెటర్. ఇది కొంచెం ఆ నీళ్ళల్లో మంచి శుభ్రమైన వాటర్లో కలుపుకొని తాగినట్టయితే ఏదైతే వడదెబ్బకు గురయ్యారో అది ఇమీడియట్గా రిలీవ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దాని మీద ఎంకరేజ్ చేస్తున్నాము. అదేవిధంగా ఎవరైనా కళ్ళు తిరిగి పడిపోతే మా స్టాఫ్కు సిపిఆర్ కూడా చేయడం ఎలా అనేటువంటిది నేర్పడం జరిగింది. ఇదే అదర్ డిపార్ట్మెంట్స్ కూడా సిపిఆర్ పట్ల మంచి అవగాహన ఉన్నారు కాబట్టి రాబోయే 10 రోజులు లెఫ్ట్ 10 రోజులు ఉన్నాయి కాబట్టి ఆ రోజులలో ఏ ప్రాబ్లం రాకుండా 100% మేము కవర్ చేయడానికి అవకాశం ఉంది.
చాలామంది భక్తులు ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఎక్కడ అని అడుగుతున్నారు. అలాగే సర్వీసెస్ ఎక్కడ అని కొంచెం ప్రచారం అనేది అక్కడ తక్కువగా ఉందని
మేము ప్రచారము అంటే మన మెడికల్ క్యాంప్స్కు మనకు బ్యానర్స్ ఉన్నాయి, అలా బ్యానర్స్ చాలా ఉన్నాయి. ఆ బ్యానర్స్ కూడా కట్టడం జరిగింది. ఆ బ్యానర్స్ ప్రకారంగా మనకు ఉచిత వైద్య శిబిరం ఉన్న ప్రతి చోట ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఉన్నాయి. అది కాకుండా చలివేంద్రాలలో కూడా మనం పెడుతున్నాము. అయితే వీళ్ళు చలివేంద్రాల్లో జనరల్గా ఓఆర్ఎస్ అని అడగకపోవచ్చు.
వచ్చేవారికి మీరు ఇచ్చే సూచన ఏంటి?
ప్రత్యేకంగా భక్తులు ఏంటి అంటే వాళ్ళు ప్రత్యేకంగా చాలా దూరాల నుంచి వస్తారు కాబట్టి డ్రింకింగ్ వాటర్ అనేది సేఫ్ డ్రింకింగ్ వాటర్ తీసుకోవాలి. ఎక్కడ డ్రింకింగ్ వాటర్ దొరికితే అక్కడ బాగుంటుంది అనే కాన్సెప్ట్ మర్చిపోయి వాళ్ళ డ్రింకింగ్ రెగ్యులర్గా వాడేటువంటి డ్రింకింగ్ వాటర్ను క్యారీ చేయడం బెటరు. అదేవిధంగా ఎక్కడైతే మీరు ఫుడ్ తీసుకుంటారో అది మీరు బయట స్టాల్స్లలో ఫుడ్ తినడం కంటే మీ ఓన్ ప్రిపరేషన్ ఫుడ్డే తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దారులలో అక్కడ ఈ జర్నీ ఈ ఎండ వడదెబ్బ వల్ల కూడా మీకు ఫుడ్ రియాక్షన్స్ కూడా రావచ్చు, అదేవిధంగా ఫుడ్ పాడు కూడా కావచ్చు. కాబట్టి ఓన్ ఫుడ్ ప్రిపరేషను, అదేవిధంగా మీ ఓన్ వాటర్ను క్యారీ చేసుకోవడం బెస్ట్. ఓఆర్ఎస్ తప్పకుండా ప్రతి ఒక్కరు కలిగి ఉండాలి. ప్రతి ఒక్క ప్రయాణికునికి కానీ ప్రతి ఒక్క కావాల్సిన వాళ్ళకి ఈవెన్ ఆర్టీసీ బస్ స్టాండ్లో కూడా మేము పెట్టడం జరిగింది. ఆర్టీసీ బస్ స్టాండ్ కానీ ప్రతి చోట మనం ఓఆర్ఎస్ పెట్టడం జరిగింది. మీరు అడిగి మరీ తీసుకోవచ్చు, లేదంటే మా హెల్త్ ఎంప్లాయీలను ఎవరిని అడిగినా కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు మీరు ఎండవేళలు 11 to 4 బయట తిరగకపోవడం మంచిది. మీరు 4 to 10 వరకు, రాత్రి 10 వరకు స్నానాలు చేసుకోవచ్చు. బట్ ఈ ఇంపార్టెంట్ పీరియడ్ ఏదైతే ఉందో 11 to 4 అనేటువంటిది చాలా క్రిటికల్, క్రూషియల్ కూడా. మనకు వాతావరణం చల్లగా ఉంటే తప్ప బయటకు రాకుండా ఉంటే బెటర్. అదే ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. బైక్ అంబులెన్సెస్ కూడా మనం పెట్టడం జరిగింది. అది ములుగు నుంచి మనం 5 బైక్ అంబులెన్సెస్ తీసుకున్నాము. అందులో హెల్త్ అసిస్టెంట్స్ ట్రైన్డ్ వాళ్ళు ఉన్నారు. ఎక్కడైనా మనం అంబులెన్స్ పోలేని పరిస్థితి ఉండేది ఉంటే ఈ బైక్ అంబులెన్స్ ద్వారా మేము వాళ్ళని పేషెంట్లను షిఫ్ట్ చేసుకుంటాం.
అంటే ఎక్కడికక్కడ బైక్ అంబులెన్స్ అని సిద్ధంగా ఉంచామని చెప్పేసి, అలాగే ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా చాలా సిద్ధంగా ఉన్నాయని, సో ప్రజలంతా కూడా ఎండబారిన పడకుండా, ముఖ్యంగా ఎండాకాలం కాబట్టి ఎండబారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని విస్తృతంగా వైద్య సేవలు ఏర్పాటు చేశాం కాబట్టి ఎవరైతే అస్వస్థతకు గురయ్యారో వారంతా కూడా వైద్య సేవలు వినియోగించుకోవాలని డిఎంహెచ్ఓ కోరుతున్నారు. కెమెరామెన్ క్రాంతితో రవిచంద్ర, ETV news, Warangal.